తనతో పాటు చుట్టూ ఉన్నవాళ్లు ఎదగాలనుకునే మనస్తత్వం ఆ కుర్రాడిది. ఓ సమస్యకు సమాధానం అడగ్గా తల్లి చెప్పిన మాటలు అతడిని ఆలోచనలో పడేశాయి. ఎవరో ఏదో చేస్తారని చూడటం ఎందుకని తనే రంగంలోకి దిగాడు. విదేశాల నుంచి వివిధ మార్గాల్లో విరాళాలు సేకరించి మరీ ప్రతిభగల విద్యార్థులకు చదువు చెప్పిస్తున్నాడు. ఏటా ఆ సంఖ్య పెంచుతూ పేద విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా కల్పిస్తున్న రోహన్ చెర్లపై ప్రత్యేక కథనం.
తల్లి చెప్పిన ఒక్క మాట ఆ కుర్రాడి ఆలోచన విధానాన్నే మార్చేసింది. అప్పటి వరకు సరదాగా తిరిగిన ఈ కుర్రాడు సామాజిక బాధ్యత భుజాన వేసుకున్నాడు. చదువుకోవాలని ఉన్న పేద విద్యార్థులకు అండగా నిలుస్తూ ఔరా అనిపించుకుంటున్నాడు. అంతేకాదు, ఆసక్తి ఉన్న విద్యార్థిని కెనడాకు తీసుకుని వెళ్లి ఉన్నత చదువులు చదివిస్తున్నాడు. నవ్వుతూ విద్యార్థులతో కలిసి మాట్లాడుతున్న ఈ యువకుడు రోహన్ జగన్నాథ భాస్కర్ చెర్ల. తల్లిదండ్రులు కిరణ్, కిరణ్మయిలు కెనడాలో స్థిరపడ్డారు. తను అక్కడే పుట్టి పెరిగాడు. రోహన్ తాత విశాఖ ఏవిఎన్ కళాశాలలో అధ్యాపకుడిగా విధులు నిర్వహించారు. ఒకసారి తన తాత చదువు చెప్పిన కళాశాల చూడటానికొచ్చినప్పుడు విద్యార్థులు చాలా చోట్ల కార్మికులుగా చేయడాన్ని చూసి చలించిపోయాడు రోహన్. చదువుకోవాల్సిన సమయంలో కార్మికులుగా విద్యార్థులు పనిచేయడమేంటమ్మా అని తల్లిని అడిగాడు రోహన్. చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేక అలా ఉండిపోయారన్న ఆమె సమాధానంతో రోహన్ మనసులో ఆలోచన మొదలైంది. తన చుట్టూ ఉన్న వాళ్ళు తనలాగే చదువుకోవాలని ఆర్థికంగా సహకరించేందుకు సిద్ధమయ్యాడు. కెనడా మిత్రుడు జోసెఫ్ సహకారం తోడవడంతో జేబీ ఫౌండేషన్ నెలకొల్పాడు రోహన్.
ట్వంటీ ట్వంటీ త్రీలో నేను బాగా పిల్లలు చూశాను స్ట్రీట్ మీద, స్కూల్కి వెళ్ళలేదు. అండ్ నేను అమ్మ నా అమ్మ అడిగాను, ఆ స్టూడెంట్స్ ఎందుకు స్కూల్లో లేరు? అది చెప్పింది, ఆ పిల్లలు అంత ఫైనాన్షియల్ సపోర్ట్ లేరు స్కూల్ వెళ్ళడానికి, అప్పుడు అదందుకు వాళ్ళు స్ట్రీట్ మీద ఉన్నారు. ఇప్పుడు మన ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను అనుకున్నాను, okay, I have to make a difference. ఇప్పుడు సో నేను మన్ మల్టిపుల్ లాయర్స్తో కెనడాలో మాట్లాడాను. ఒక ఫౌండేషన్ క్రియేట్ చేసేసాను, బ్రైట్ ఫ్యూచర్స్, ఆ జేబీ ఫౌండేషన్ క్రియేట్ చేస్తే నేను ఫండ్స్ కలెక్ట్ చేసేసాను కెనడా నుంచి.
సో టూ వీక్స్లోనే నేను త్రీ థౌజండ్ కలెక్ట్ చేశాను.
గతేడాది విశాఖ ఏవిఎన్ కళాశాల అధికారులతో మాట్లాడి జేబీ ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాడు రోహన్. ముప్పై ఏడు మందికి పదివేల నుంచి ఇరవై వేల వరకు కళాశాల ఫీజు ఉపకార వేతనంగా ఇచ్చాడు. ఈ ఏడాది ఆ సంఖ్య యాభై మందికి పెంచి సుమారు ఆరు లక్షల రూపాయల వరకు ఉపకార వేతనంగా అందించాడు. వచ్చే ఏడాది ఈ సంఖ్యను రెండు వందల మందికి పెంచాలని నిర్ణయం తీసుకున్నాడు.
అప్లై చేస్తే నియర్లీ టూ హండ్రెడ్ అప్లికేషన్స్ వచ్చేసాయి. అండ్ థ్యాంక్ఫుల్లీ క్లా నా క్లాస్ కెనడా ప్రైవేట్ స్కూల్ నుంచి ఒక ఫ్రెండ్ వచ్చేసాడు, జోసెఫ్ మార్షల్. వస్తే బాగా ట్రయాజ్ అండ్ హెల్ప్ ఉంది దానికోసం. సో చూస్తే అబౌట్ అరౌండ్ ఎయిటీ ఇంటర్వ్యూస్ చేసేసాం. ఎయిటీ చేస్తే ఆ ఆడిటోరియంలో చాలా పెద్దగా ఉంది. ఆ ఎయిటీ మనుషులు ఇంటర్వ్యూ చేస్తే అరౌండ్ ఫిఫ్టీకి స్కాలర్షిప్ ఇచ్చేసాం. అరౌండ్ సిక్స్ ల్యాక్స్ ఇచ్చేసాం, సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ స్టూడెంట్స్కి. Now in the future, hopefully in uh, maybe six to seven months, next year we'll come back and uh, same, hopefully five hundred, uh, six hundred applications వస్తే then maybe one hundred, two hundred ki students scholarships ఇస్తాం. So that's my plan in the future to help maybe with uniforms or books or computers. But ఇప్పుడు మనం కొంచెం స్టార్టప్గా ఉంటారు ఉన్నాం. సో కెనడాలో బాగా హెల్ప్ చేయడానికి డోనర్స్లు చూస్తాను or how and some companies can help us. So అంతే.
నేను చెప్పిన ఒక్క మాట విని సామాజిక సేవ చేయడం మంచి విషయం అంటోంది రోహన్ తల్లి హిరణ్మయి. పేద విద్యార్థులకు సహాయం చేస్తానంటే సరే అని సమ్మతి చెప్పడం కంటే తాను ఏ సహకారం అందించలేదని చెబుతున్నారు. మేము చేయలేని చాలా పనులు మా బిడ్డ చేస్తుంటే చాలా ఆనందంగా ఉందంటున్నారు హిరణ్మయి.
చాలా బాగా ఫీల్ అవుతున్నానండి. Thank you very much. నా పేరు సాయి హిరణ్మయి అండి. మా వాడు రోహన్ చెర్ల, వాడికి పదిహేను ఏళ్ళప్పుడు చెప్పాడు, నేనేదో చెయ్యాలమ్మా, చిన్నపిల్లలకి ఇండియాలో చాలా మందికి ఎడ్యుకేషన్ బ్రైట్గా ఉన్నా వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, నేను సపోర్ట్ చేస్తాను అని. వాడికి పదహారేళ్ళు వచ్చినప్పుడు వాడు తనంతకు తనే ఐడియా వచ్చింది, మా పని ఉట్టి సపోర్ట్ చేయడమే, పనంతా తనే చేసుకున్నాడు, తనే అంతా డొనేషన్స్ కలెక్ట్ చేసుకున్నాడు, అందరినీ కాల్ అవుట్ చేశాడు. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి. కానీ ఒక విషయం ఏంటంటే, మనందరం అనుకుంటాం మంచి చేయాలని, వాడు చేసేసాడు. So that's a very proud moment as a as a mother. తన తన ఫాదర్ డాక్టర్ కిరణ్ చర్ల, తను కూడా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు.
రోహన్ చేస్తోన్న సేవకు కళాశాల అధ్యాపకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వయసుకు మించిన సేవ చేస్తున్నారని అభినందిస్తున్నారు. ఒక గొప్ప మార్పునకు శ్రీకారం చుట్టారని ప్రశంసించారు.
నిజంగా వయసుకు చిన్నప్పటికీ కూడా మనసులో చాలా మంచి పెద్దరికంగా వ్యవహరించి విద్యార్థులకి అందరికీ కూడా ఏమి చేయాలి అంటే విద్యను అందిస్తే వాళ్ళ కుటుంబాలు కూడా చాలా ఆర్థికంగా ముందుకు వెళ్తాయని చెప్పేసి ఉద్దేశంతో రోహన్ చర్ల ముందుకొచ్చి ఈ బహుత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మా కళాశాల ఏర్పాటు చేయడం ప్రిన్సిపాల్గా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ కళాశాలలో నేను చదువుకున్నాను. నేను చదివేటప్పుడు కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడి నాకు తెలుసు, ప్రతి రూపాయి విలువ తెలుసు. కాబట్టి చదువు ఆపేయడం అనేది ఏ విధంగా జరగచ్చు, కానీ డబ్బు లేని విధంగా చదువు ఆపకూడదు అనేటువంటి ఉద్దేశంతో మేము కరస్పాండెంట్ గారు, మా టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నాము. మరి మాకు ఎంతో ఊపిరినిచ్చే విధంగా ఇటువంటి వాళ్ళు ముందుకొచ్చి, దాతలు ముందుకొచ్చి మా విద్యార్థులను ప్రోత్సహించి ఎంతో మందికి స్కాలర్షిప్ ఇచ్చి మరి ఈనాడు ఆదుకోవడం అనేది చాలా అభినందనీయం.
లాస్ట్ టైం పద్నాలుగు మందికి ఇచ్చి ఈసారి యాభై మందికి అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ సాయం చేయడం అనేది చిన్న విషయం కాదండి. ఆ చిన్న విషయం, అంత పెద్ద మనసున్న రోహన్కి మనం అభినందనలు తెలియజేస్తున్నా, ఆశీర్వదిస్తున్నా చిన్నవాడు కాబట్టి. అలాగే ఫ్యూచర్లో కూడా ఇంకా ఎక్కువ మంది పిల్లలకి మాకు సపోర్ట్ చేస్తాడని ఆశిస్తున్నాము.
రోహన్ నుంచి సహకారం అందుకున్న విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులకు ఆర్థిక భారం తగ్గిందని, చదువుకోవాలనే ఉత్సాహం పెరిగిందని అంటున్నారు.
I'm really thankful to J P's Foundation because they given me this uh, scholarship uh, second time. Yeah, first time I got I got uh, ten thousand rupees, but now twelve thousand rupees they gave me. Um, I cleared my college fees that, uh, for, for that to of that money. So we are uh, feeling really happy.
ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉండేది. ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడేవారు. అంటే మేడం కానీ రోహన్ కానీ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడి ఎంత కట్టుకోగలరు అంటే ఇంటిలో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళ సమస్యలు బట్టి వాళ్ళే ఫీజు మే మేము ఇప్పుడు ఒకవేళ ఫైవ్ థౌసండ్ సిక్స్ అలా చెప్తే మిగతాది వాళ్ళు కట్టడం అలా చేసేవారు.
అండ్ ఐదు పిక్ చేస్తాం. ఆ ఐదు అప్పుడు నా స్కూల్, ప్రైవేట్ స్కూల్ ఇంటర్వ్యూ చేస్తాం. అండ్ ఒక మనిషి, ఒక పిల్లడు పిక్ చేస్తారు. Six, seven, eight, nine, ten, eleven, all the way to twelve కెనడాలో స్టడీ చేస్తారు. Then Canadian universities, American universities అన్ని డోర్స్ ఓపెన్ అయిపోతాయి. సో that ఆ పిల్లడు లైఫ్ చేంజ్ అయిపోతాయి. ఫైనాన్షియల్గా అంత లేరు, కానీ బాగా బ్రైట్గా ఉన్నారు, బాగా స్టడీ, బాగా మోటివేషన్ ఉంది. దానికోసం ఆ పిల్లలు పిక్ చేస్తాం.
చదువుకోవాలని ఉన్న పేద విద్యార్థి కల నిజం చేస్తూ ముందుకు సాగుతున్నాడు రోహన్. పోటీ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన ఒక విద్యార్థిని తనతో పాటు కెనడాకు తీసుకుని వెళ్లి చదివిస్తానని చెబుతున్నాడు. ఈ కళాశాల విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి యాప్ రూపొందించాడు. చదువుల్లో రాణిస్తూనే వీలైనంత ఎక్కువ మందిని చదివించేందుకు విరాళాల సేకరణలో నిమగ్నమయ్యాడు రోహన్.